vkrvoice ఇదే నిజం. ఓడిపోయిన ఘోరంగా ఓడిపోయినటువంటి MLAలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు BRS party MP టికెట్లు ఇవ్వబోతూ ఉంది. ఇది శుభ పరిణామమే. ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళకి ఇవ్వడం శుభ పరిణామమే కదా, వీళ్ళు ఓడిపోవటానికి. కాబట్టి అది మనము ఆహ్వానించదగ్గ విషయమే, ఖచ్చితంగా ఆహ్వానించాలి. ఈ రాష్ట్రంలో ఘోరంగా దోచుకున్నటువంటి వాళ్ళు మళ్ళా ఢిల్లీలోకి పోయి భారతదేశ వ్యాప్తంగా దోచుకోవాలనేటటువంటి కాన్సెప్ట్తో ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. అంటే బిడ్డ ఢిల్లీకి పోయి లిక్కర్ కేసులో లిక్కర్ బిజినెస్ ఓపెన్ ఎట్లా చేసిందో అట్లా వీళ్ళు కూడా, ఎందుకంటే ఆమె ఎంపీ అయిపోయి లిక్కర్ కేసులో లిక్కరు తయారు చేయడానికి ప్రయత్నం చేసింది, ఆ కేసులు ఇరుక్కున్నది. వీళ్ళంతా కూడా రేపు ఢిల్లీ కోవాలా, లిక్కరో ఇంకొకటో ఏదో ఒకటి దాంట్లో ఇరుక్కోవాలనేది ప్రయత్నం, మంచి ప్రయత్నం. ఎందుకంటే BRS పార్టీకి మంచి మంచి ఆలోచనలు, చాలా అద్భుతమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి. అదంతా కూడా తెలంగాణ ప్రజలకు శుభ పరిణామం, మంచి పరిణామం. వాస్తవం చెప్పాలంటే వాళ్ళు ఢిల్లీ కోవాలనేటటువంటి కాన్సెప్ట్ పెట్టుకోవడం చాలా గొప్పగా ఉంది. ఇక్కడంతా అయిపోయింది, అక్కడ పోయి ఏదో చేస్తామనేటటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు ఉన్నారు. మంచిదే కదా. మరి ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఎలక్షన్లలో ఎంతమంది BRS పార్టీల నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి MLAలు, ఎంపీలు గెలుస్తారు? MLAలు ఎవరైతే ఓడిపోయినటువంటి MLAలు ఉన్నారో వాళ్ళు ఎంపీలుగా గెలుస్తారు. మనం ఖచ్చితంగా వేచి చూడవలసిందే, తప్పదు కదా. ఎందుకంటే వాళ్ళ ఆలోచన భారత రాష్ట్ర సమితిగా నామకరణం చేసిరు కాబట్టి ఆ భారత రాష్ట్ర సమితిలో ఎంతవరకు గెలుస్తారనేటటువంటిది మనం వేచి చూడవలసిందే. ఎలక్షన్లు అయిన తర్వాత తెలుస్తుంది కదా what is what అనేది.
కాబట్టి ఈ మెసేజ్ తెలంగాణ ప్రజానీకానికి ఎందుకోసం ఇస్తున్నానంటే, తస్మాత్ జాగ్రత్త, ఏ దోపిడీ, ఏ ఇసుక దందాలు, ఏ భూదందాలు చేసి తెలంగాణ సమాజాన్ని సర్వనాశనం చేసిండ్రో వాళ్ళే మళ్ళీ ఎంపీగా రావడానికి సిద్ధపడతా ఉన్నారు. కొత్త వాళ్ళైతే నేను వీడియో మాట్లాడబోతుంటి, కానీ ఎవరి కోసమైతే మేము నిరంతరంగా పోరాటం చేసి ఓడిపోయేటట్లు చేసినామో మళ్ళా వాళ్ళే ఎంపీగా రావడం అనేటటువంటిది మనందరికీ శుభపరిణామం, శుభసూచికమే, శుభపరిణామమే. ఎందుకంటే వాళ్ళు జనాలల్లా అందరికీ తెలుసు, వాళ్ళు చేసినటువంటి దగాకోరు పనులన్నీ కూడా తెలంగాణ సమాజానికి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి వాళ్ళ కోసం తెలుసు. కాబట్టి చాలా సంతోషదాయకం. అలాంటి మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి అభినందించాల, ఆహ్వానించాల కూడా. ఎందుకంటే మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు. అంటే దొంగల సామ్రాజ్యానికి, దోపిడీ సామ్రాజ్యానికి ఆయన కొంతకాలం ముఖ్యమంత్రిగా వ్యవహరించిండు కాబట్టి ఇంకా ఎంపీగా అదే దొంగలకు ఇస్తున్నందుకు మంచి శుభపరిణామమని మనం ఈ వీడియో ద్వారా చెప్తా ఉన్నాం. దయచేసి ఈ వీడియో చూసి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నిరంతరంగా మీకోసం మంచి, అంటే సమాజానికి ఉపయోగపడే ఆలోచించే విధంగా ఆలోచింపజేసేటటువంటి వీడియోలు చేసి మీకు అందిస్తూ ఉంటాను నిత్యంగా. కాబట్టి దయచేసి ఈ వీడియోను ఇమీడియట్లీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. దయచేసి మీ కామెంట్ కోసం కూడా నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీకోసమే నేను, ఖచ్చితంగా నాది స్వార్థం లేదు.